హాయ్ అండి, hello, this is Latha. Welcome back to my channel Latha Smart Learning. ఈరోజు ఈ వీడియోలో మనం సైకాలజీకి సంబంధించిన వికాస నియమాలు, విద్యా సంబంధ అనువర్తనాలు అనే టాపిక్లోని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా మా సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సరే, ఈ వికాస నియమాలు మొత్తం తొమ్మిది ఉన్నాయండి. అందులో మొదటిది వికాసం నిరంతరంగా కొనసాగుతుంది. అంటే మనిషి జే మనిషి జీవితం జైగోట్ నుండి ప్రారంభమై చనిపోయే వరకు వికాసం నిరంతరంగా కొనసాగుతుంది. వికాసం అంటే మనం చెప్పుకున్నాం శారీరక, మానసిక, నైతిక, ఉద్వేగ, సాంఘిక వికాసాల అంశమని. ఈ మొత్తం వికాసాలు మనిషి చనిపోయేంత వరకు కూడా నిరంతరంగా జరుగుతుంది అని చెప్పే నియమే వికాస నిరంతర నియమం. వికాస నియమాల్లో రెండో నియమం వచ్చేసి వికాసం రెండు నిర్దేశ పోకడలను అనుసరిస్తుంది. ఈ నియమంలో మరి రెండు పార్ట్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి శిరః పాదాభిముఖ నియమము, రెండవది సమీప దూరస్థ నియమము. శిరః పాదాభిముఖ నియమము అంటే తల నుండి వికాసము అనుదైర్ఘ్యంగా పాదాల వైపు ప్రయాణించడాన్ని ఏమంటామంటే శిరః పాదాభిముఖ నియమము అని అంటాం. తర్వాత శిరః పాదాభిముఖ నియమము అంటే వ్యక్తిలో అభివృద్ధి తల నుండి మొదలై మొండెము, కాళ్ళ పరంగా జరుగుతుంది. కాబట్టి ఈ వికాసాన్ని శిరః పాదాభిముఖ నియమము అని అంటాం. అంటే వ్యక్తి మొదట మెడ నిలిపిన తర్వాతనే నడుము, ఆ తర్వాత కాళ్ళ ద్వారా తను నడవడం ప్రారంభిస్తాడు. అందుకే దీ నియమాన్ని శిరః పాదాభిముఖ నియమము అని అంటాం. ఇందులోనే రెండో అంశం సమీప దూరస్థ నియమము. సమీప దూరస్థ నియమము అంటే వికాసము శరీర మధ్యం నుండి ప్రారంభమై వెలుపలకు విస్తరిస్తుంది అని చెప్పడమే సమీప దూరస్థ సమీప దూరస్థ నియమంలో భాగంగా పిల్లవాడు ముందుగా ఏదైనా ఒక వస్తువును తీసుకోవాలంటే తన భుజం నిల నిలవడం జరుగుతుంది. తర్వాత మోచేయి, ఆ తర్వాత మణికట్టును ఉపయోగించి చివరగా చేతివేళ్లను ఉపయోగించి ఆ వస్తువును అందుకోవడం జరుగుతుంది. అందుకే సమీప దూరస్థ నియమం అంటే వికాసము శరీర మధ్యం నుండి ప్రారంభమై వెలుపలకి విస్తరిస్తుంది ఈ నియమంలో. ఈ రెండవ నియమంలో శిరఃపాదాభిముఖ నియమం అంటే ఈ పిక్చర్లో చూపించినగా ఏమవుతుందంటే తల నుండి పాదాలకు వికాసం జరుగుతుంది. అలాగే సమీప దూరస్థ నియమం అంటే వ్యక్తిలో వికాసము మధ్య నుండి ప్రారంభమై వెలుపలకు విస్తరిస్తుంది అని చెప్పడమే వికాసము రెండు నిర్దేశ పోకడలను అనుసరిస్తుంది అనే నియమం చెప్పడం జరుగుతుంది. వికాస నియమాల్లో భాగంగా మూడో నియమం వచ్చేసి వికాసము ఒక ఖచ్చితమైన క్రమాన్ని అనుసరిస్తుంది లేదా ఒక ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. అంటే ఈ నియమంలో వ్యక్తి ముందుగా కూర్చోవడం జరుగుతుంది, తర్వాత నిల్చోవడము, తర్వాత నడవడము, పరిగెత్తడము అనేది జరుగుతుంది. అంటే చలన వికాసంలో భాగంగా ఖచ్చితమైన ఈ విధంగానే పిల్లవాడు ఒక క్రమాన్ని అనుసరించి కూర్చోవడం, నిల్చోవడం, నల నడవడం, పరిగెత్తడం వంటివి జరుగుతాయి. అలాగే జ్ఞానేంద్రిక వికాసంలో భాగంగా మొదటగా పిల్లవాడు స్పర్శను తెలుసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత రుచిని, ఆ తర్వాత వాసనను, ఆ తర్వాత వినికిడి, ఆ తర్వాత దృష్టిని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాదండి, స్కూల్కి వెళ్ళిన తర్వాత పిల్లవాడు వికాసంలో ఏ పిల్లవాడైనా సరే వికాసంలో ముందుగా వృత్తములు నేర్చుకున్న తర్వాతనే చతురస్రంలో నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి వికాసము ప్రతి వ్యక్తిలో కూడా ఖచ్చితమైన నమూనాని అనుసరిస్తూ ఒక క్రమాన్ని అనుసరిస్తూ జరుగుతుంది. కాబట్టి మూడవ నియమం ఏంటి అంటే భాగంగా నాలుగవ నియమం వచ్చేసి వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి.
తర్వాత వికాస నియమాల్లో
అంటే అందరికీ ఒకే విధమైన వికాసం జరగదు అనడమే వైయక్తిక భేదము అంటారు. అంటే స్కూల్లో టీచరు అందరికీ ఒకే విధంగా చెప్పినప్పటికీ ఒక్కొక్కరికి ఒక్కో విధమైన మార్పులు వస్తాయి. అంతేకాదండి, ఒకే విధంగా ఉన్న కవల పిల్లల్లో కూడా ఒకరి ఒకరిలో ఉన్న అలవాట్లు ఇంకొకరిలో ఉండవు. ఒకరిలో ఒకరు ప్రవర్తించిన విధంగా ఇంకొకరు ప్రవర్తించరు. దీన్ని ఏమంటామంటే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అని చెప్పడం జరుగుతుంది. అంటే ఒక పిల్లవాడు కవల పిల్లలను చూసుకుంటే ఒక పిల్లవాడేమో మంచిగా వింటాడు మాట, ఒక ఒక ఇంకొకరేమో అల్లరి చేస్తూ ఉంటారు. దీన్నే వైయక్తిక భేదం ఉండడం అని చెప్తాం. వికాస నియమాల్లో ఐదో నియమం వచ్చేసి వికాసంను ప్రాగుక్తీకరించవచ్చు, అంటే అంచనా వేయవచ్చు. అంటే ప్రస్తుతం పిల్లవానిలో ఉన్న వికాసం ఆధారంగా భవిష్యత్తును ఊహించవచ్చు. అంటే పుట్టిన పిల్లవాడి యొక్క ఎత్తును బట్టి లేదా శరీర ఆకారంను బట్టి లేదా ప్రవర్తనను బట్టి భవిష్యత్తులో ఆ పిల్లవాడు ఈ విధంగా ప్రవర్తించవచ్చు లేదా ఈ విధంగా శరీరం ఉండవచ్చు, ఇంత హైట్గా ఉండవచ్చు లేదా ఇంత లావుగా ఉండవచ్చు అని అంచనా వేయడంనే ఏమంటామంటే వికాసమును ప్రాగుక్తీకరించడం అని చెప్తాం. అంటే వికాసమును అంచనా వేయవచ్చు అని చెప్పే నియమమే ఈ నియమం. నెక్స్ట్ ఆరవ నియమం వచ్చేసి వికాసము పరస్పర సంబంధంగా కొనసాగుతుంది లేదా ఏకీకము ఏకీకృత మొత్తంగా జరుగుతుంది అని చెప్పే నియమం. అంటే ఈ నియమంలో వ్యక్తిలో వికాసము ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. అంటే వ్యక్తిలో ఉండే వికాసాలు అంటే శారీరక, మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ వికాసాలన్నీ కూడా కలిసి పనిచేయడాన్ని ఏమంటామంటే వికాసము పరస్పర సంబంధంగా కొనసాగుతుంది లేదా ఏకీకృత మొత్తంగా జరుగుతుంది అని చెప్పే నియమమే వికాసము పరస్పర సంబంధంగా కొనసాగుతుంది అని చెప్పే నియమము. తర్వాత ఏడో నియమం వచ్చేసి వికాసము సాధారణం నుండి నిర్దిష్టం వైపుకు కొనసాగుతుంది. అంటే వ్యక్తి పుట్టినప్పుడు సాధారణ ప్రతిస్పందన అయిన ఉత్తేజమును కనబరుస్తాడు. ఆ ఉత్తేజము పిల్లవాడిలో వికాసము పెరిగే కొద్దీ ఆనందము విచారంగా మారుతుంది. మరికొన్ని రోజులకి ఆ ఆనందము అనేది సంతోషం, జాలి, దయగా మారుతుంది. అలాగే విచారము ఏడుపు, కోపం, భయం వంటివి వ్యక్తపరచడం జరుగుతుంది. అంతేకా అంటే సాధారణంగా ప్రతిస్పందించే ఒక పిల్లవాడు, ఉత్తేజాన్ని కనపరిచే ఒక పిల్లవాడు వ్యక్తి పెరిగే కొద్దీ ఉత్తేజము అనబడే ఈ ప్రతిస్పందన ఆనందం విచారంగా కొనసాగడం అనేది జరుగుతుంది. అందుకేనండి ఈ స్కూళ్ళలో మొదట సాధారణమైన విషయాలను చేర్చి తర్వాత నిర్దిష్టమైన అంశాలను చేర్చడం జరుగుతుంది. అలాగే పిల్లవాడు మొదట నడవడం అనే సాధారణ అంశాన్ని నేర్చుకున్న తర్వాతే పరిగెత్తడం అనే నిర్దిష్ట అంశాన్ని చేర్చుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వికాస నియమాల్లో ఎనిమిదో నియమం వచ్చేసి వికాసము ఒక సంచిత ప్రక్రియ. ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయిందండి. వికాసం సంచిత ప్రక్రియ అంటే ఒకదాని ఆధారంగా మరొకటి జరగడాన్నే సంచిత ప్రక్రియ అని అంటారు. అంటే పిల్లవాడు మొదట రేఖాఖండం గీసిన తర్వాతనే, నేర్చుకున్న తర్వాతనే చతురస్రము, ఆ తర్వాత సమఘనాన్ని గీయడం నేర్చుకుంటాడు. అలాగే కూడికల ఆధారంగా గుణకారం నేర్చుకుంటాడు. అలాగే తీసివేత ఆధారంగా భాగాహారాలు నేర్చుకుంటాడు. సంచిత ప్రక్రియ అంటే ఒకదాని ఆధారంగా మరొకటి జరగడం అంతే కదండి. అంటే రేఖాఖండం గీస్తేనే ఆ పిల్లవాడు చతురస్రం సమఘనం గీయడం నేర్చుకోగలడు. కూడికలు నేర్చుకుంటేనే ఆ పిల్లవాడు గుణకారం నేర్చుకోగలడు. తీసివేత నేర్చుకుంటేనే ఆ పిల్లవాడు భాగాహారాలు నేర్చుకోగలడు. ఈ ఈ నియమాన్ని ఏమంటామంటే వికాసము సంచిత ప్రక్రియ నియమము అని చెప్తాం. వికాస నియమాల్లో చివరి నియమము వికాసము అన్ని దశల్లో ఒకే విధంగా జరగదు. అంటే వ్యక్తిలో, ఉదాహరణకు వ్యక్తిలో పూర్వ దశల్లో జరిగిన పెరుగుదల కంటే ఉత్తర బాల్య దశలో జరిగిన పెరుగుదల తక్కువగా ఉంటుంది. ఉత్తర బాల్య దశలో జరిగిన పెరుగుదల కంటే కౌమార దశలో పెరుగుదల తక్కువగా ఉంటుంది. అంటే వికాసము జీవితాంతం జరిగినప్పటికీ కూడా అన్ని దశల్లో కూడా ఒకే విధంగా జరగదు అని చెప్పే నియమమే ఈ నియమం. అంటే శైశవ దశలో, పూర్వ బాల్య దశలో, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, యవ్వనారంభ దశ, ఇలా అన్ని దశల్లో కూడా వికాసము ఒకే విధంగా జరగదు అని చెప్పడం. ఇదండి వికాస నియమాలు, విద్యా సంబంధ అనువర్తనాలు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరియు మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తప్పకుండా నాకు తెలియచేయాలని కోరుకుంటున్నాను. Thanks for watching.